మనం సార్ వాళ్ళు నిలబడ్డారు.
ఎండక ఇక వాళ్ళకి చలి పెట్టి.
ఇక్కడ ఈ సమావేశంలో విషయం ఏంటంటే వికలాంగులకు, బాగా ముసలి వాళ్ళకు అంటే వృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేయాలని ఆలోచనతో నేను 10 డేస్ బ్యాక్ 10 రోజుల క్రితము సార్ వాళ్ళని అడగడం జరిగింది. అయితే సార్ వాళ్ళు దూరం చేస్తారు, యాక్చువల్గా వాళ్ళ పాల్వంచ, హైదరాబాదు అక్కడక్కడ చేస్తారు, చాలా దూరంగా చేస్తుంటారు. అయితే నేనేమన్నా అంటే మా ఊర్లో కూడా చేయాలి సార్ అని నేను ఒకటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది సార్ వాళ్ళకి. ఒక 10 రోజుల క్రిందం చెప్పిన సార్ వాళ్ళకి మా ఊరికి ఖచ్చితంగా చేయాలి సార్ అని ఒక 100 టార్గెట్ పెట్టిన సార్ వాళ్ళకి. 100 పెడితే ఇక వాళ్ళకు తోచినంతగా పట్టుకొచ్చారు. మ్యాక్సిమం మన ఊళ్ళో ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వికలాంగులకి ఖచ్చితంగా చేయాలని నా ఉద్దేశం. మ్యాక్సిమం ఇంటింటికి తిరిగినా నేను తిరిగి చూసిన, అందరినీ పిలవడానికి ప్రయత్నం చేసిన, ఎక్కడ కూడా పొరపాటు కాకుండానే చూసుకుంటున్నా. కానీ ఇంకేమన్నా మిస్ అయితే ఇక నేనేం చేయలేను, కొంచెం మన్నించాలి. చాలా మటుకు అందరినీ పిలవడానికే ప్రయత్నం చేసిన. సో మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ సారు బీక్మండ్ల సుధీర్ కుమార్ సారు, అలాగే నవీన్ గారు ఇక్కడ మనకు దుప్పట్లు తీసుకురావడం జరిగింది.
నవీన్ గారు గడ్డం.
వాళ్ళ చేతుల మీదనే మనము ఈరోజు ఈ దుప్పట్ల పంపిణీ చేసుకుందాం. Thank you so much.
పెద్దలందరికీ నమస్కారం. పెద్దవాళ్ళందరికీ పాదాభివందనాలు. మా అమ్మమ్మలాగే, మా అమ్మలాగే, మా పెద్దనాయనలాగే, చిన్నాయనలాగే చక్కగా అందరు కనిపిస్తారు. ఇలా మా ఊరు గుర్తొస్తుంది. మేము యాక్చువల్గా అడవిలో, భద్రాచలం అడవిలో ఈ గుత్త కొయ్యలు, తర్వాత ఈ అడవిలో జీవించే వాళ్ళకి మామూలుగా ఈ రగ్గులు ఇవన్నీ పంపిణీ చేస్తుండే ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అట్లనే చేస్తుంటే బాలకృష్ణ సార్కి ఫోన్ చేసి చూసి నేను అన్నాను, అక్కడికి రండి సార్, అక్కడ ఇస్తాము, అక్కడ నారాయణపురంలోను చోటుపల్లిలో అంటే, లేదు లేదు సార్, ఈసారి మా ఊర్లో చేయాలి సార్ అన్నారు. మీ అందరి కోసం ఈయన ఆలోచించి ఊరికి రప్పించుకున్నాడు. ఈయన ఊరి మీద అభిమానం, ఎందుకంటే మనకి ఎంతో బిజీ ఉంటాం కదా, ఎన్నో అవగాలు ఎన్నో చక్కగా పని చేస్తాం, అయినా కూడా మన వాళ్ళ గురించి తక్కువ ఆలోచిస్తాం. ఇట్లాంటిది ఎవరికి ఎన్ని సమస్యలు ఉన్నా, ఆయనకి ఎన్ని సమస్యలు ఉన్నా చేయాలని తపనతో చక్కగా మా ఊరికి తప్పకుండా రండి సార్ అని పిలిచారు. అందుకే వచ్చాను. మేము కూడా ఏమి మీరు అనుకున్నట్టు ఇది దానం కాదమ్మా, ఇది సాయం అంటారు. సాయాన్ని భక్తితో చేస్తే అది సేవ అవుతుంది.
మా ఇంట్లో మా అమ్మ నాయనకు, బాబాయ్లకు, చిన్నమ్మకు, పెద్దమ్మకు ఎట్లా ఇస్తామో అంతే ఇది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మేము అందరం కూడా. మా వంతు సమాజానికి కొంత సేవ చేయాలి, సమాజానికి కొంత సహాయం చేయాలి, మన వల్ల కొంత హ్యాపీగా ఉండాలనేది మా ఇంటెన్షన్. అంతేగాని మేము రాజకీయ నాయకులు అసలే కాదు, మిగతా కోటీశ్వరులు అసలే కాదు. సో 100 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు సమాజానికి ఖర్చు పెట్టాలి అనేది మా సిద్ధాంతం. అందరిలో దేశము, ధర్మము చక్కగా అందరూ న్యాయంగా ఉండాలనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం వచ్చే జీతంలోంచి కొంచెం తీసి ప్రతి నెల, ఇగో ఈ అబ్బాయి నవీన్, ఈ అబ్బాయి కూడా జాబ్ చేస్తుంటాడు. సో మాకు వచ్చిన జీతంలోంచి కొంచెం అమౌంట్ తీసి ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తాం. లాస్ట్ ఇయర్ బాలకృష్ణ గారు అక్కడ నారాయణపూర్లో పిలిపించి ఇలాగే డిజబిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ నిత్యావసరాలు అంటే ఉప్పు, పప్పు, నూనెలు అవన్నీ ఇప్పించాం. సో అలాగే ఈ సంవత్సరం రగ్గులు తీసుకుని వచ్చాం. వచ్చిన దాంట్లో కొంత తీసి సమాజానికి ఇవ్వాలనేది మా మెయిన్ ఇంటెన్షన్. ఊళ్ళో అందరు మేము అందరికీ చేయలేము కావచ్చు కదా, మాకు చేతనైనంతలో ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఏమంటారు, మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని మాకు ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. మీరు పెద్దలు, మీరు చక్కగా మీ ఆశీస్సులు ఉండాలి. మీరు చేయాల్సింది ఒకటే, ఓకేనా? మంచిగా ఉండాలని ఆశీర్వదించాలి అందరినీ. సో మాలాగా అందరూ చాలా ఎవరికైతే లేదో నీడి ఉన్న వాళ్ళకి అందజరగాలి. ఇవే కాదు, ఇంకా చాలా ఎవరికైతే ప్రాబ్లం ఉంది చెప్తారు. లాస్ట్ ఇయర్ కుట్టు మిషన్ కావాలి సార్, వీళ్ళకి కుటుంబానికి ప్రాబ్లం ఉంది అంటే ఒకటి ఇప్పించాం. అలాగే ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు నిజంగా సమస్య ఉంటే మా వరకు ఏమైనా చేయగలిగితే చేస్తాం. వాళ్ళకి అది ఇప్పించి వాళ్ళ జీవనాధారానికి, వాళ్ళు బతకడానికి, వాళ్ళకు ఉపయోగపడడానికి ఉపయోగిస్తాం. సో ఆ రకంగా ఆ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much. పెద్దలందరికీ నమస్కారం, మీ పాదాలకు వందనాలు. ఓకే, నేను కూడా నల్గొండ ముద్దు బిడ్డనే. ఇప్పుడు మీది యాదాద్రి జిల్లా అయింది, <laughs> మాది నల్గొండ జిల్లా కాబట్టి సో ఈ జిల్లా అన్నా ఈ ఊర్లన్నా నాకు చాలా అభిమానం. ఓకే, ఎందుకంటే ఎక్కడ పోయినా, ఏం చదువుకున్నా, ఎంత చదువుకున్నా, ఏ పని చేసినా మళ్ళీ ఇడికే రావాలి, మనోళ్ళే ఉంటారు ఫైనల్గా. సో మా వంతు అంటే మా వరకు ఎంతవరకు చేయగలిగితే అది చేయగలుగుతాం మీ అందరికీ. సో ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. Thank you Balakrishna గారు, అలాగే మా ఫ్రెండ్ రాజు గారికి, అలాగే నవీన్ మా ఫ్రెండ్కి. సో వీరందరికీ, ఇదంతా నేను ఒక్కనే చేసింది కాదు, అందరు సహాయం చేసుకొని చేశాను. Thank you very much. Thank you. Photo వీళ్ళు చేస్తున్నారు కదా, మేము కూడా ఇంకా చేద్దామని ముందుకు రావాలి చాలామంది.
చంద్రమ్మ.
చిన్నోడా ఉన్నాడు.
అమ్మా. పెద్దమ్మ, పెద్దమ్మ, కూర్చో.
రెడ్డి చచ్చిపోయిండు రమానే. రెడ్డి చచ్చిపోయిండు.
పోయిండు మళ్ళా. వచ్చినాక ఫోన్ చేయరా.
పల్లె సుగుణమ్మ రామరెడ్డి. పల్లె
అప్పుడు చీరలు పంచడానికి
రావే. పల్లె రామరెడ్డి మాలారెడ్డి.
జరిగే, నువ్వు ఇటు రా,
కత్తుల నీలమ్మ రాములు. కుక్కలెంకయ్య.
ఓ కుక్కలంకే.
నువ్వు కూడా తీసుకుంటావా? వీళ్ళు గ్రామ పంచాయతీ వర్కర్స్ సార్. స్పెసిఫిక్గా ఇవ్వాలని.
అంతే, అంతే, వాళ్ళే.
ఎందుకంటే వాళ్ళతోనే కదా పరిచయం. భానుది.
బాగానే మరి.
దాదాపు అందరికి వచ్చినాయి కదా. భానుది.
ఉన్న వాళ్ళందరికీ.
కదా?
నాయనమ్మకి. ముందర పెట్టుకో, ముందర పెట్టుకో.
ఇట్లా వస్తారా?
నిలబడతారా మీరు? నిలబడతారు, నిలబడగలుగుతారా? నిలబడ, అది ఎవరిది? పట్టుకో. సార్, నిలబడండి.
ఉండనీలే, ఏమవుతుంది? ఇట్లా నిలబడితే వాళ్ళు కూర్చొని.
మీరు కూర్చోరు, అట్లా కూర్చోరు. నిలబడు. సార్, రండి సార్, రండి సార్. ఉండు, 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 అట్నే కూర్చో. నువ్వు అక్కడి నుంచి కొట్టవా?
అట్టే ఉండు, ఇక మిగాలి ఇక్కడనే.
ఒక్క నిమిషం.
వడ్డాసి గారు సంత.
మేమిద్దరం అన్నదమ్ములే కాబట్టి మాకు ఇవ్వండి, ఒకటే వేయండి, పర్లేదు. దా, రండి అవి. దా. ఆ ఒకటి నేను వేస్తాను బాలకృష్ణ గారు.
చప్పట్లు కొట్టుది కొంచెం.
తీసుకో. రండి అవి. అట్లే.
నాకు వద్దు సార్.
అరే, అరే, భలే ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు ఆలోచిస్తున్నారే ఇవన్నీ? ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ, సంపాదించుకోవాలి, బిల్డింగ్లు కట్టుకోవాలి, మంచి తినాలి, ఉండాలని ఆలోచిస్తారు. కానీ ఇట్లా చేద్దామని ఎట్లా ఆలోచిస్తారు?
Thank you sir.
ఈరోజు మన లింగవారిగూడెం గ్రామానికి దుప్పట్ల పంపిణీ చేసినటువంటి దాతలు, ధర్మదాతలు సుధీర్ గారికి, నవీన్ గారికి మా గ్రామ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. మా గ్రామంలో ఉన్నటువంటి అందరిది కూడా మీకు ఆశీర్వాదాలు ఉంటాయి. భగవంతుడు మీకు ఆయన ఆరోగ్యాలు ఇచ్చి కలకాలం ఇలాగే మీ యొక్క దాన దాతలు చేయాలని, ఇంకా ఎంతోమందికి మీరు దానం చేయాలని మా గ్రామ అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరీ మరీ తెలియజేస్తా ఉన్నాం సార్. ఈ గ్రామానికి పలు కార్యక్రమాలు అనేక సందర్భాలుగా మన బాలకృష్ణ గారు కూడా చేస్తూ ఉన్నారు. వారికి కూడా మన గ్రామ అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మనం తెలియజేద్దాం. ఇంకా కూడా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఈ యొక్క కార్యక్రమాలు ఇవే కాకుండా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి ప్రజల మెప్పు పొంది, మనం దానం చేస్తేనే, మనం మన దగ్గర ఉన్నటువంటి కొంచెం ఇస్తేనే మనకు కూడా కొంచెం భగవంతుడు ఇస్తాడు, అది సత్యం. కాబట్టి సార్ వాళ్ళు కూడా అదే నాకు ఇస్తే ఇంకా నాకు కొంచెం వస్తుంది, భగవంతుడు కలిగిస్తాడు అనే ఉద్దేశంతో సార్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా సార్ వాళ్ళకి మీ యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, ఈ యొక్క రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి అందరి తరపున తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు చేయాలని చెప్పేసి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఇదే నిజమైన శివసేవ.